శ్వేత మందరహసితే శాత మధ్యే చ వాంగ్మనోతీత సీత లోచనపాతే స్ఫీత కుచసీమ్ని శాశ్వతీ మాత. తా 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 చిన్నపిల్లలకి నేర్పచ్చండి ఈ శ్లోకం. తాత అంటున్నాడు మావాడు, తాత అంటున్నాడు, ఆ తాత బదులు ఇది నేర్పండి. శ్వేత మందరహసితే, అమ్మా నువ్వు ఎంత ఆ చిరునవ్వు నవ్వినప్పుడు శ్వేత ఎంత తెల్లగా ఉంటుందమ్మా నవ్వు. అమ్మవారి యొక్క చిత్రపటాలన్నీ మీరు గమనించండి, తెల్లటి నవ్వు, చిరునవ్వు. మనం అలాగే నవ్వాలి, ఆహాహా అని పగలబడి నవ్వకూడదు. అలాగని మూతి బిగించుకుని ముచ్చుమొహాలు వేసి కూర్చోకూడదు. ఒక చిరునవ్వు ఎప్పుడూ ఆ పెదవుల మీద చిందుతూ ఉండాలి తగుమాత్రంగా. అది వికటాట్టహాసము కాకూడదు, మొత్తం మూసేయడము కాకూడదు కంపెనీ. అమ్మవారి చిత్రాలన్నీ అలాగే ఉంటాయి. ఆ దరహాసం చూస్తే నువ్వు తెల్లగా అనిపిస్తున్నావమ్మా అంటే దరహాసం ఎప్పుడు తెల్లగా, ఎందుకంటే ఆ చిరునవ్వు నవ్వినప్పుడు పంటి కొసలు కనపడతాయి, మొత్తం పళ్ళు ఇగుళ్ళు కాల్గేటు బ్రష్ కనపడకూడదు. ఆ పంటి కొసలు కనపడితే అప్పుడు చక్కగా ఆ తెల్లటి కాంతులు అక్కడి నుంచి వస్తాయి. శాత మధ్యే చ, అమ్మవారి యొక్క నడుము చూడండి ఎంత సన్నగా ఉంటుంది, నడుము అలాగే ఉండాలి. లేకపోతే పొద్దున్నే నడక సాయంత్రం పడక తప్పదుగా, ఎందుకంటే మనం కూర్చోవడం మొదలెట్టాం, పనులు చేయడం మానేసాం. అందుకే మన పూజలు, హిందువుల పూజలు ప్రత్యేకంగా చాలా యాతనతో ఉంటాయి. కొంతమంది అనుకుంటారు ఈ పూజా విధానం ఎంత కష్టంగా ఉండడం వల్లే మతం మారిపోతున్నారండి. లేదు, ఇందులో ఆరోగ్యం ఉంది, దీని గురించి మతం మారక్కర్లా. నా ఇరవై ఒక్క రకాల ఆకులు పత్రాలు దే అమ్మవారి కోసమో వినాయకుడి కోసమో తేవాలంటే తిరగద్దా? ఆ తిరిగితే నడువు సన్నబడుతుంది. పదహారు ఫలాలను మా ప్రసాదాలు కూడా పదహారు చేయాలట, చేస్తే నడువేం కర్మ అన్నీ సన్నబడతాయి. అందుకోసం పెట్టారు. అంటే నీ ఆరోగ్య నియమాలన్నీ ఇందులో ఉన్నాయా లేదా? మళ్ళీ వేరే దేనికి జిమ్ము జమ్ము వ్యాయామం దానికో పదివేలు దండగా. మన పూజలు వ్రతాలు నోములు సక్రమంగా చిత్తశుద్ధితో ఆరాధన చేస్తే మనుషులు చాలా ఆనందంగా ఉంటారు, మనసులు చాలా ఆనందంగా ఉంటాయి, జీవితాలన్నీ ఆనందంగా ఉంటాయి. ఇక వేరే అక్కర్లేదు. దీనికోసం మతం మారడం ఏంటండి? వీటన్నిటితో పాటుగా ప్రార్థన కూడా చేయాలి తప్ప కేవలం ప్రార్థన ఒకటి చేసి ఇవన్నీ మానేస్తే మళ్ళీ ఇంతంత లావు తయారవుతాం వీళ్ళ గున్నేనుగుల్లాగా. అంచేత చేయాల్సింది శాత మధ్యేచ వాంగ్మనోతీత, వాంగ్మనః అతీత, వాక్కుకి మనస్సుకి అందదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. వాక్కులు ఆవిడని అందుకోలేవు, ఆవిడ తత్వం మాటలకు అంత సత్యమా అసత్యాలు కూడా ఉన్నాయి లోకంలో. పోనీ అసత్యమా, అసత్యం ఏమిటి అమ్మవారు అనిపిస్తుంది. పోనీ చిత్త అచిత్తు, మరి భేదమా అభేదం.
అంటే అన్నీ ఆవిడే. మరి ఏం చెబుతావు, ఏం చెప్పలేవు మాట్లాడక. అంచేతనే మౌనంగా ఉండడమే చాలా మంచిదని రమణ మహర్షి చెప్పారు. ఆ మౌనంతోనే ఆయన అమ్మవారిని అందుకున్నాడు. మనం మాట్లాడుతున్నాం కాబట్టి అందుకోలేకపోతున్నాం. మనకు అసలు కలిగిన అనుభూతి కంటే దాన్ని డబ్బా కొట్టుకోవడం బాగా ఎక్కువ. మొత్తం ప్రతి ఇంట్లో కూర్చోవడం నాకే అని మొదలెట్టడం. ఎందుకంటే ఈ ప్రచారం ప్రాముఖ్యం కావాలి మనకి, అనుభూతి అక్కర్లేదు. అవునండి, ఎవరికైనా ఒక కోటి రూపాయలు ఉంటే డబ్బా కొట్టుకుంటున్నారని వెళ్ళి నా దగ్గర కోటు ఉన్నాయి కోటు ఉన్నాయి కోటు ఉన్నాయి అనమనండి, మొత్తం దొంగలు పడి పట్టుకుపోతారు, లేదా అప్పులు వాళ్ళు వచ్చి పీకుతారు. అవేమో లోపల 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 దాచేయడమా ఎవరికి తెలియకుండా. ఇంకా కళ్ళలో కూడా అమ్మవారు కనపడకుండానే ఏదో ఇలా మంటలో ఏదో కనపడగానే రాత్రి లలితాదేవి అండి కళ్ళ, మరి పనేం లేదు ఆవిడికి. శివుడికి రాలేదు కళ్ళలోకి, నీకు వచ్చేస్తుంది. ఇదో పెద్ద డబ్బా కార్యక్రమం. ఎందుకంటే అందరూ ఓహో ఈవిడికి లలితాదేవి కనపడిందిటండి, ఇంక ఈవిడ కాళ్ళ దగ్గర మనం చేరదాం అని అనుకోవాలన్నమాట. ఇంకా మనం లలితా సహస్రం మానేసి ఆవిడ చేసి చదివించేద్దాం. ఆవిడ చదివినంతకాలం ఆవిడకి వస్తుంది, ఏమైనా నీకు రాదు. ఇంకొక ప్రశ్న వేసుకోండి, ఆవిడకి కనపడితే ఇంతకాలం మన మధ్యలో ఉంది కదా ఆవిడ, ఏదో వంట చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ మనకెందుకు కనపడదండి? ఆవిడ చేసిన పుణ్యం ఏమిటి, మనం చేసిన పాపం, ఈ పౌరుషం రావాలి. ఆవిడ కాళ్ళ వెనకాల నువ్వు పడ్డం కాదు, వాళ్ళని ఇంటికి పిలిచి తాంబూలాలు ఇవ్వడం, సంభావనలు ఇవ్వడం కాదు. ఆవిడ కనపడదు నాకెందుకు కనపడదు, మా పక్కింటి ఆవిడ అని నువ్వు చెయ్యి, నిజంగా కనపడిందో లేదో తెలుస్తుంది. ఇలా మాయలో పడిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి కనపడకపోయినా ఎవరో కనపడిందని ప్రచారాలు బాగా మొదలెడుతున్నారు. ఎందుకంటే నలుగురు ఇంటికి చేరతారు శుభ్రంగా, వీరు మౌనంగా అలా కూర్చుంటారు, ఏమీ తెలియదు వారికి. విభూషణం మౌనం అపండితానం, మూర్ఖత్వం కారణంగా కూర్చున్నారు. మనమేమో అన్నీ తెలుసుండి కూర్చున్నారని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే అన్నీ తెలిసిన జ్ఞాని మౌనంగానే ఉంటాడు, ఏమీ తెలియని వాడు మౌనంగానే ఉంటాడు. నోరిప్పితే కంపు, ఏమి ఇప్పుతాడు ఏమైనా తెలిస్తే కదా. అంటే మౌనంగా ఉన్నవాడు అలా పండితులు అనుకోవద్దు. ఈ డ్యాన్స్ కార్యక్రమాలు మానేసి ఖచ్చితంగా అక్కడ కూర్చుని ఆరాధన చేయాలి. వాంగ్ మనోతీత, వాక్కులకు అందదా, మనస్సుకు అందదా, నీకు కనపడిందా వచ్చి ఇక్కడ? మనస్సు ఉంటే కానీ కల రాదా, కల ఉంటే కానీ అందులో ఒక మనుషులు రారా? కలలో కనపడింది అమ్మవారు ఎలా అవుతుందండి, బొమ్మవారు అవుతుంది. కానీ కబుర్లు చెప్పొద్దండి. ఆ అనుభూతిని పదిలం చేసుకోవాలి, దాన్ని అనుభూతికి చెందాలి. నిజంగా అంత అనుభూతి ఉంటే అది వ్యక్తం అవుతుంది, నువ్వు చెప్పక్కర్లేదు.